So చాలా మంది డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటే అంటే చాలా చాలా మంది ఉన్నారు నేర్పించే వాళ్ళు. Why O D M T?
Good question. See అంటే నేను చెప్తున్నా ఏంటంటే, first of all digital marketing నేర్చుకోవాలంటే నువ్వు డబ్బులు పెట్టాల్సిన అవసరమే లేదని చెప్తున్నా. నేను క్రియేట్ చేసిన వీడియోస్ ఉన్నది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియో ఉంది, అదొక్కటి చూడండి, మీరు నేర్చుకోవచ్చు. ఓకే, మరి డబ్బులు పెట్టి ఎందుకు నేర్చుకోవాలి మీ దగ్గర సార్, ఆల్రెడీ ఫ్రీ ఉన్నాయని అడుగుతారు. ప్రాబ్లం ఏంటంటే మనుషులకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల వీడియో చూడాలంటే నీకు ఎంత ఓపిక కావాలి? నువ్వు ఒక వీడియో చూస్తున్నప్పుడు పక్కన వేరేది కనిపిస్తుంది, you will go there, you waste your time. తర్వాత సడన్గా సమ్ టైమ్స్ మీకు క్వశ్చన్స్ వస్తుంది, క్లారిఫై చేయడానికి ఎవరు లేరు. కాబట్టి కామెంట్ సెక్షన్లో పెడితే నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను రిప్లై ఇస్తాను అనమాట. బడ్జెట్ లేకుంటే హ్యాపీగా నా యూట్యూబ్ చూసి నేర్చుకోండి. సార్ బడ్జెట్ ఉంది నాకు క్వాలిటీ కావాలంటే definitely O D M T is the best place అండి. ఎందుకంటే we believe in process. Process ఎలా డిజైన్ చేశానంటే నేను ఫస్ట్ మీరు కాల్ చేసినప్పుడు మా కౌన్సిలర్ మాట్లాడతారు, మీకు మీకు గైడెన్స్ ఇస్తారు, మీ ప్రకారంగా మీకు గైడెన్స్ ఇస్తారు. దాని తర్వాత they'll pull you for a demo. డెమోలో మా ట్రైనర్ మీకు డెమో ఇస్తుంది, one hour demo, every day five P M demo ఉంటుంది అనమాట. డెమో అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని త్రీ ఫ్రీ క్లాసెస్కి పిలుస్తాం.
Okay.
Three classes విన్న తర్వాతనే డిసైడ్ చేసుకోండి. So we not asking to join directly. మేము ట్రైలర్ చూపిస్తున్నాం, సినిమా కూడా పది నిమిషాలు చూపిస్తున్నాం కూడా, నచ్చితేనే మొత్తం చూడండి అని చెప్తున్నాం.
Yes.
దాని తర్వాత ప్రతిదీ కూడా ప్రాక్టికల్ ట్రైనింగ్ అనమాట. ఎవ్రీడే టాస్క్ ఇస్తుంది ట్రైనర్, నెక్స్ట్ డే వచ్చినప్పుడు మీరు టాస్క్ చేసి రావాలి. బట్ టాస్క్ చేస్తున్నప్పుడు మీకు డౌట్ వచ్చినప్పుడు మీకు డౌట్ సెషన్ కూడా ఉంటుంది. We have a trainer coordinators who take the doubt session as well, morning and evening. Next mock interviews ఉంటాయి అనమాట. ట్రైనర్ మీకు ప్రతి మోడల్ తర్వాత మాక్ ఇంటర్వ్యూ తీసుకొని వీళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు, వీళ్ళకి ఏం చేయాలని చెప్తారు. కోర్స్ మొత్తం అయిపోయిన తర్వాత we'll pull you for internship అండి, వన్ మంత్ ఇంటర్న్షిప్. ఇంటర్న్షిప్లో మిమ్మల్ని ఇంకా పర్ఫెక్ట్ చేస్తారు. దాని తర్వాత ఒక ప్లేస్మెంట్ గ్రూప్ క్రియేట్ చేసి ప్లేస్మెంట్ గ్రూప్లో ప్లేస్మెంట్ ఆఫీసర్ మీకు జాబ్స్ ట్రై చేపిస్తుంది.
ఓకే.
ఓకే, దాని తర్వాత జాబ్ వచ్చింది మీకు. జాబ్ వచ్చిన తర్వాత కూడా మీకు చాలా డౌట్స్ ఉంటాయి. ఒక కంపెనీకి పోయినాక మీకు ప్రాబ్లం వచ్చింది, చేయలేకపోతున్నారు. We have a subject matter expert. మళ్ళీ కాల్ చేస్తే మీ పోస్ట్ జాబ్ కూడా మేము హెల్ప్ చేస్తున్నాం.
అబ్బా, okay.
Starting from enquiry to మీకు జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంది, మీ త్రీ మంత్స్ రిలేషన్షిప్ కాదండి, లైఫ్ టైం. మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా you can contact us.
Wow, great,
మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు, కోర్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా will be there to help you.
excellent.
దాంతోపాటు మేము చెప్పాను కదా, రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో టచ్అప్ చేపిస్తున్నాం, ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో టచ్అప్ చేస్తున్నాం, ఫ్రీలాన్సింగ్ గురించి నేర్పించడం కానీ
అన్ని ఫీల్డ్స్ని టచ్ చేస్తున్నారు.
చేపిస్తున్నాం. ఎందుకంటే you're marketer, you have to I have to make you perfect.
yeah Yeah
దాంతోపాటు ఇంగ్లీష్ ప్రాపర్గా రాని విద్యార్థులకు త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇస్తున్నాం, మళ్ళీ with the same cost, మళ్ళీ ఎక్స్ట్రా కాస్ట్ కాదు.
okay.
ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఇన్ని ఫెసిలిటీస్ నేను కాకుండా ఎవరైనా ఇస్తే హ్యాపీ, you go there.
అన్నిట్లో ప్రాపర్ ఎక్స్పోజర్ అనేది ఇస్తున్నారు.
ఎందుకంటే ఎందరో మహానుభావులు, అందులో నేను కూడా అనుకోండి.
నాతో పాటు వేరే వాళ్ళు కూడా అంత ఇస్తున్నట్టు హ్యాపీగా వెళ్ళండి. నేను ఎప్పుడు నా దగ్గరికి రామని చెప్తలేను, but test it.
Yeah
నువ్వు ఒక ప్రోడక్ట్ కొనేటప్పుడు you will check it from different places, right? నా గురించి నేను చెప్తున్నా, I don't know about my competitor how is providing. If he really providing good, go for it. Job guarantee మాత్రం నేను వంద శాతం ఇస్తాను. ఎందుకంటే నాకున్న కాంటాక్ట్స్కి నేను ప్రతి ఒక్కరిని ఆఫీస్కి వెళ్ళే ప్రతి ఒక్కరిని నేను ప్లేస్ చేయగలుగుతా. ఒక రోజు లేట్ కావచ్చు, ఒక వన్ మంత్ లేట్ కావచ్చు, but guarantee.
okay
Work from home కూడా నేను ట్వంటీ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఇస్తాను. అంటే నా దగ్గర జాయిన్ అయిన వంద మందిలో ఇరవై మందికి నేను గ్యారంటీ ఇస్తాను వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తుందని. మెల్లిమెల్లిగా పెరుగుతుంది, ఫ్యూచర్లో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా కావచ్చు అనమాట. సో ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నా కాబట్టి that's what I tell that O D M T is the best place for you.
okay
నేను చెప్పడమే కాదు, ఒకసారి యూట్యూబ్కి వెళ్ళేసి ODMT Telugu అని టైప్ చేసి కమ్యూనిటీ సెక్షన్లో ఉన్న రివ్యూస్ చూడండి, స్టూడెంట్స్ ఎంతమంది ప్లేస్ అయ్యారు, then only can take a decision.
okay thank you thank you so much sir. చాలా మంది జాబ్లెస్ ఉంటున్నారు అండ్ డిజిటల్ మార్కెటింగ్లో మీరు పబ్లిక్ ఇవ్వాలనుకునే అవేర్నెస్, మీ తపన చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. And thank you so much once again for being very informative.
నా గోల్ ఒకటే ఒకటి అండి, ఈ ఇయర్లో పదివేల మందికి జాబులు ఇప్పియాలి అండ్ వాళ్ళు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఇవ్వాలన్నది నేను.
Great.
Of course every one want to make money, I want to make money, but at what cost అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్.
ఓకే.
ఎందుకంటే ఈ యొక్క ప్రొఫెషన్ ఎలా ఉంటుందంటే రెండు ప్రొఫెషన్స్ ఉండండి, డాక్టర్ అండ్ టీచర్. రెస్పాన్సిబిలిటీతో కూడుకుంది.
అవును.
డాక్టర్ని సార్ అంటారు, నన్ను సార్ అంటారు. ఈ ప్రొఫెషన్కి నేను న్యాయం చేయాలి కాబట్టి నేను నిజం చెప్తున్నా, ప్రతిరోజు I think స్టూడెంట్కి ఎట్లా జాబ్ ఇవ్వాలి, జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి జాబ్ ఎట్లా ఇవ్వాలని నేను థింక్ చేస్తాను అనమాట.
ఓకే. అండ్ ఎంతోమంది జాబ్లెస్ వాళ్ళకే కాకుండా హౌస్ వైఫ్ వాళ్ళకి కూడా మీరు చాలా ట్రై చేస్తున్నారు. అదే అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చేస్తున్నారు మీరు.
అవునండి,
ఆ వి ఆ విషయంలో కూడా చాలా thank you. ఇప్పుడు మీరు చెప్పే కంటెంట్ విన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎలాంటి క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారో కూడా అర్థమయ్యే ఉంటుంది.
ఎస్ అండి, My pleasure అండి.
And thank you once again.
గైస్, మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేను ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియో ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, త్రీ ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ODMT యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.